హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో గాంధీ జయంతి వేడుకలలో భాగంగా అక్టోబర్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో నిర్వహించే ఒక లక్ష గాంధీ విగ్రహాల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ క్రీడా విభాగం అన్ని జిల్లాలలోని కార్యవర్గ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొంటూ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తామన్నారు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో గాంధీ జయంతి వేడుకలలో భాగంగా అక్టోబర్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో నిర్వహించే ఒక లక్ష గాంధీ విగ్రహాల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ క్రీడా విభాగం అన్ని జిల్లాలలోని కార్యవర్గ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొంటూ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తారని క్రీడా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మబాల గిరిబాబు నేడు రవీంద్ర భారతిలో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే తరాల పిల్లలకు మహాత్మా గాంధీ యొక్క ప్రాముఖ్యత గురించి తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉందని, దానికోసం గాంధీ గ్లోబల్ ట్రస్ట్ ప్రయత్నం చేస్తుందన్నారు. సమావేశంలో గాంధీ గ్లోబల్ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
మనం ఈ గాంధీ గ్లోబల్ సంస్థల రాష్ట్ర క్రీడా విభాగం నుండి రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో కూడా వ్యాయామ ఉపాధ్యాయులు, ప్రభుత్వ వ్యాయామ ఉపాధ్యాయులు, ప్రైవేట్ వ్యాయామ ఉపాధ్యాయులు, అలాగే క్రీడాకారులు అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి అన్ని జిల్లాల్లో కూడా మా కమిటీలు ఉన్నాయనే విషయాన్ని తెలియజేసుకుంటున్నాం. రాబోయే అక్టోబర్ నెలలో చేసే కార్యక్రమంలో మా యొక్క క్రీడా విభాగం నుండి దాదాపు యాభై మంది ప్రభుత్వ వ్యాయామ ఉపాధ్యాయులు అలాగే క్రీడాకారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మేమందరం కూడా ఆ కార్యక్రమాన్ని మా భుజస్కంధాల మీద వేసుకొని ఆ దిగ్విజయం చేయడానికి, సక్సెస్ చేయడానికి మీ అందరం కూడా కంకణబద్ధులు ఉన్నాయని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.